ఆదికాండము ఆరో అధ్యాయం. పడిపోయిన దేవదూతలు మరియు ప్రళయం. ఆదికాండము ఆరో అధ్యాయంలో దేవుని కుమారులు మానవ కుమార్తెలను వివాహం చేసుకుని వారి సంతానం శక్తివంతమైన వీరులుగా పుట్టారని చెప్పబడింది. ఈ దేవుని కుమారులు ఎవరు అనే ప్రశ్నకు సమాధానంగా చాలామంది పండితులు వీరు పడిపోయిన దేవదూతలని భావిస్తారు. పడిపోయిన దేవదూతలు. ఈ వివరణ ప్రకారం దేవుని కుమారులు అంటే స్వర్గం నుండి పడిపోయిన దేవదూతలు. వారు మానవ రూపాన్ని ధరించి మానవ స్త్రీలతో సంబంధం పెట్టుకున్నారు. ఈ సంబంధం నుండి జన్మించిన సంతానం నెఫిలీములు అని పిలువబడతారు. వీరు అసాధారణమైన శక్తి మరియు ఎత్తు కలిగి ఉన్నారు. ప్రపంచం దుష్టత్వంతో నిండిపోవడం. ఈ సంఘటన వల్ల ప్రపంచం దుష్టత్వంతో నిండిపోయింది. దేవుడు మానవుల పాపాలను చూసి విచారించి ప్రళయం ద్వారా భూమిని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. నోహు మరియు ప్రళయం. దేవుడు నోహును ఎంచుకుని ప్రళయం నుండి తన కుటుంబాన్ని మరియు ప్రతి జీవి జంటను కాపాడమని ఆజ్ఞాపించాడు. ఈ వివరణకు కొన్ని ప్రశ్నలు. దేవదూతలు ఎందుకు పడిపోయారు? దేవదూతలు శరీరాలు లేని ఆత్మీయ జీవులు అయితే వారు ఎలా మానవ స్త్రీలతో సంబంధం పెట్టుకోవచ్చు? నెఫిలీములు ఎవరు? వారు ఎలాంటి శక్తులను కలిగి ఉన్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనడానికి మనం బైబిల్ను మరింత లోతుగా అధ్యయనం చేయాలి. ఈ అధ్యాయం మానవజాతిలో పాపం ఎలా ప్రవేశించిందో మరియు దేవుడు ఎందుకు ప్రళయాన్ని తెచ్చాడో అనే ప్రశ్నలకు ఒక వివరణిస్తుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయమేమిటంటే, ఈ విషయంపై బైబిల్ పండితుల మధ్య విభిన్న అభిప్రాయాలున్నాయి. ప్రతి ఒక్కరూ తమదైన కోణంలో ఈ అధ్యాయాన్ని విశ్లేషిస్తారు. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు.